హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ tenagapindi curry చూద్దామండి. ఇప్పుడు మనకి రైనీ సీజన్ కదా, ఈ సీజన్లో తినాల్సిన కర్రీస్లో ఇదొకటి అనమాట. మన పెద్దవాళ్ళకి ఏ సీజన్లో ఏ కర్రీస్ తినాలో అన్నది మనకి ముందుగానే రాసి పెట్టారు, కానీ వాటిని మనం ఫాలో అవ్వట్లేదు. మన ఇష్టం వచ్చినట్టు మనం తింటున్నాము. కానీ ఈ సీజన్లో ఈ కర్రీ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అండ్ మనకి జలుబులు జ్వరాలు అవి రావన్నమాట. ఈ కర్రీలు తినడం వల్ల బాడీ హీట్ పెరుగుతుంది. మనకి బయట ఉన్న కూల్నెస్కి బాడీలో ఉన్న హీట్ ఈక్వల్గా అయ్యి మనకి జలుబు అది రాకుండా కఫాలు అవి పట్టకుండా ఉంటాయి అన్నమాట. దీనికి ముందుగా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోండి. వాటర్ మనము ఒక గ్లాసు tenagapindi తీసుకున్నప్పుడు 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. అదే క్వాంటిటీతో మీకు ఎన్ని గ్లాసులు కావాలితే అన్ని డబల్ వాటర్ పోసుకోండి. ఈ విధంగా నేను ఒక గ్లాస్ తీస్తున్నా. ఒక గ్లాసు చిన్న గ్లాసు ఇద్దరికి వస్తుంది tenagapindi. నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసానండి. తర్వాత శనగపప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి అది ఒక పక్కన దాన్ని కూడా ఉడకపెట్టేసుకోవాలి. ఆ విధంగా పూర్తిగా ఉడికిపోవాలండి, అంటే 95% ఉడికిపోవాలి. తర్వాత మనము ఈ వాటర్ మరగబెడుతున్నాం కదా, దాంట్లో కలుపుకోవడానికి ఈ కచ్చా పచ్చగా చేసిన పేస్ట్ని ఆ వాటర్లో కలపాలన్నమాట. దానికోసము వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము తీసుకుంటాము. ఓకేనా? ఇప్పుడు నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నా. ఈ గ్లాస్ tenagapindi, దాంతో 2 గ్లాసులు వాటర్ పోస్తాను. ఆ గ్లాస్ తెనగపిండికి నాకు ఈ స్పైసీనెస్ ఇది సరిపోతుంది. ఆ విధంగా మీరు ఎంత తీసుకుంటారో క్వాంటిటీ దాన్ని బట్టి ఆ స్పైసీనెస్ ఎంత కావాలన్నది కూడా మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ఒక రోట్లో వేసుకుని కచ్చాపచ్చగా దంచుకోండి. మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోతుంది, వద్దు. ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా అంత మెత్తగా ఏమీ దంచొద్దండి, కచ్చాపచ్చగా దంచుకోండి చాలు. ఓకేనా? మనకి ఇలాంటి రోల్ ఒకటి ప్రతి వాళ్ళు ప్రతి కిచెన్లోనే ఒకటి ఉండాలండి. ప్రతి ఒక్కరు పెట్టుకోండి, చాలా యూస్ఫుల్ అనమాట. మనము ఈ విధంగా ప్లాట్ఫామ్ మీద రోలు మీద దంచుతూ ఉంటాం కదా, అప్పుడు ప్లాట్ఫాము పాడయ్యే ఛాన్స్ ఉంది, అంటే పగిలిపోయే ఛాన్స్ ఉంది. అందువల్ల ఒక మెత్తని క్లాత్ లాంటిది పెట్టుకుని దాని మీద రోలు పెట్టుకుని దంచుకున్నామంటే మన ప్లాట్ఫామ్ ఏమీ డ్యామేజ్ అవ్వదన్నమాట. మన వస్తువులు మనమే కాపాడుకోవాలి కదా, జాగ్రత్తగా అన్నీ కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, అవి పాటించుకుంటూ మనం చేసుకున్నామంటే మన వస్తువులు పాడవండి, చాలా కాలము మనకి మంచిగా ఉంటాయి, రిపేర్ అన్నది రాదన్నమాట.
వేరే వేరే అంటే మనము అలాగా ఏం పెట్టకుండా దంచుకున్నామంటే వెంటనే పగిలిపోద్ది కదా ప్లాట్ఫాము. అది చాలా పనిగా ఉంటుంది, చాలా ఖర్చు అయిపోద్ది అనమాట. చూసారా, ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇంకొకటి అండి, వెల్లుల్లిపాయని వలిచినప్పుడు పూర్తిగా తొక్క మొత్తం వలవద్దండి, కాస్త స్కిన్తో ఉంటేనే వెల్లుల్లిపాయ వాడుకుంటే మంచిది. స్కిన్ తోటే ఉంచుకోండి, కాకపోతే ఆ వెనకతల తోక దగ్గర కాస్త ఆ తోక తెంపేస్తే సరిపోతుంది. తర్వాత తల మీద కూడా ఆ తలది కూడా కాస్త తెంపుకుంటే సరిపోతుంది. మొత్తం స్కిన్ మొత్తం తీయవసరం లేదు. ఆ విధంగా వెల్లుల్లిపాయలని వలిచేటప్పుడు ఆ విధంగా వలుచుకొని వాడుకోండి, మంచిది. ఓకేనా? ఈ విధంగా దంచుకున్న పేస్ట్ని మనము వాటర్లో కలుపుకుంటాము. ఒక పక్కన మనకి శనగపప్పు ఉడుకుతుంది కదా, ఒక పక్కన నీళ్లు మరుగుతున్నాయి, ఒక పక్కన మనము ఈ మసాలా దంచుకుంటున్నాము. ఈ విధంగా మనకి పని త్వరగా అయిపోతుందండి. ఒకదాని తర్వాత ఒకటి కాకుండా ఒకే టైంలో 2-3 పనులు చేసేలా పెట్టుకోండి. అది దానివల్ల మనకి టైం సేవ్ అవుతుంది కదా, టైం సేవ్ అవుతుంది. కొంచెంమంది ఏంటంటే పని అవ్వట్లేదు, రోజు మొత్తం పని చేస్తున్నట్టుంది, నాకు రెస్ట్ దొరకట్లేదు అని అంటూ ఉంటారు. కొంచెం మనము ఏ విధంగా పని చేసుకుంటే ఒకే టైంలో పని షేరింగ్ ఎలా చేసుకోవాలని ఆలోచించి చేసుకుంటే మనకి చాలా టైం దొరుకుతుందండి. ఆ టైంలో మనము రెస్ట్ తీసుకోవచ్చు, లేదంటే వేరే పని చేసుకోవచ్చు కదా. మెయిన్ ఏంటంటే ఒకే టైంలో 2-3 పనులు ఎలా షేర్ చేసుకోవాలి అన్నది ఒకటి మనము ఆలోచించుకుని చేసుకుంటే పని త్వరగా అయిపోతుందండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి కర్రీ పెట్టాము, అది ఉడుకుతూ ఉంటుంది. ఉడికే టైంలో మనము పక్కనున్న షింకులో గిన్నెలు తోమేసుకున్నాం అనుకోండి, గిన్నెల పని అయిపోద్ది కదా, మనకి వంట కూడా అయిపోద్ది. అంటే మనకి తెలియదు అనమాట పని అయిపోయిందని తెలియదు. లేదు వంట అయ్యాక గిన్నెలన్నీ ఒకేసారి తోముదాంలే అనుకున్నాం అనుకో, ఈ వంటకి టైం పడుతుంది, నెక్స్ట్ ఆ గిన్నెలు తోమడానికి కూడా టైం పడుతుంది. అందుకని కూర ఉడుకుతూ ఉన్నప్పుడే మనం గిన్నెలు తోమేసుకుంటే అసలు మనకి చేసినట్టు కూడా ఉండదన్నమాట. అరే గిన్నెలు అయిపోయినాయా, సరే ఓకే అనిపిస్తుంది, అంత ఈజీగా అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని పనులు మనము సొంతంగా ఆలోచించుకుని మనం ప్లాన్ చేసుకుని చేసుకుంటే వంట చేయడం చాలా ఈజీ అండి. చాలామంది వంట చేయాలి, వంట పొద్దుట లేస్తే వంట చేయాలి, అదే టెన్షను. ఆ టెన్షన్ నుండి బయటపడాలంటే మనము ఒకే టైంలో 2-3 పనులు ఎలా చేసుకోవాలనేది చూస్తే మనకి ఈజీగా అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ మనకి tenagapindi అండి. ఇది మనకి ఇలా కవర్లో దొరుకుద్ది.
ఎంతో కాదు, చీప్ అండి, తక్కువే. 10 రూపీస్లో దొరుకుతుంది, 20 రూపీస్లో కూడా దొరుకుతుంది. 10 రూపీస్ది ఇద్దరికి సరిపోతుంది, 20ది నలుగురు ఐదుగురికి సరిపోతుంది అనమాట. ఈ విధంగా నేను ఒక గ్లాస్ తీసుకున్నా. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఈ కొల అన్నది చాలా ఇంపార్టెంట్. ఒక్క గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ పోయాలి. ఎక్కువ పోసినా తక్కువ పోసినా అవ్వదు. ఎక్కువ పోస్తే వాటర్ మిగిలిపోద్ది, తక్కువ పోసామంటే tenagapindi ఉడకడానికి సరిపోదు అనమాట. అందుకని 1కి 2 కంపల్సరీ పోసుకోవాలి. ఓకేనా? చూడండి, అలా నీటిలో వేయగానే మనకి ఏంటంటే అది ఉక్కిరిలా అయిపోతుంది. ఆ వాటర్ అంతా అయ్యేసరికి మనకి tenagapindi ఉడికిపోద్దండి, ఉడికిపోయినట్లే అనమాట. ఇప్పుడే మనము ఉప్పు వేసుకుంటాము. ఉప్పు ఎంత కావాలన్నది ఇప్పుడే చూసుకుని టేస్ట్ చూసుకుని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం గెడ్డలుగా కట్టింది కదా, అలా కట్టకూడదండి, అవి మెతిపేసుకోవాలి. కొంచెం ఏంటంటే పొడి పొడిగా రావాలన్నమాట, గెడ్డల కింద రాకుండా పొడి పొడిగా వస్తే మనం రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఆ వాటర్ ఉన్నప్పుడే మనము వాటిని మెత్తిపేసుకోవాలి. వాటర్ అయిపోయిందంటే గట్టిగా అయిపోయి అవి ఇంకా విడవు అన్నమాట. అవి విడవాలంటే వాటర్ ఉండంగానే మనం మెత్తిపేసుకోవాలి. మెత్తిపేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. మనకి వాటర్ అయిపోయే వరకు ఉంచుకున్నామంటే అది ఉడికిపోయినట్లే అనమాట. ఓకేనండి, ఆ విధంగా మనము చక్కగా మెత్తిపేసుకోవాలి. ఈ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్దగా టైం ఏం తీసుకోదు. ఈ విధంగా మనకి శనగపప్పు ఉడికిపోయినట్లే ఈ పక్కన tenagapindi కూడా ఉడికిపోతుంది, ఉడికిపోయినట్లే అనమాట. దీనికి మనము లాస్ట్లో తాలింపు పెట్టాలండి. ఈ తాలింపు అనేది ఈ కర్రీకి చాలా ఇంపార్టెంట్. తాలింపు మాత్రం కంపల్సరీ పెట్టాలి. ఈ విధంగా అయిపోయిన దాన్ని పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టేసుకుని మనము ఇంకొక బాణి తీసుకుందామండి. ఇంకొక గిన్నె తీసి పెట్టుకుని దానిలో తాలింపు వేసుకుందాము. తాలింపు కోసము ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అన్నది నేనైతే గానుగ నూనె తీసుకుంటున్నా. గానుగ నూనె అంటే నువ్వుపప్పు నూనె అండి, మేము గానుగ నూనె అని అంటాము. నువ్వుపప్పు నూనె తీసుకుంటాము. ఈ కర్రీ అన్నది బాలింతలు కూడా పెట్టచ్చు అనమాట.
బాలింతలకు పెట్టే కర్రీ అండి. బాలింతలు అంటే తెలుసు కదా, పిల్లలు పుట్టాక 1 మంత్ లోపు వాళ్ళని బాలింతలు అంటారు. వాళ్ళకి ఈ కర్రీ పెడతారనమాట, పెద్దవాళ్ళు పెడతారు. ఎందుకంటే వాళ్ళకి హీట్ ఉండాలి బాడీలో, అందుకని చెప్పేసి. అంటే కూల్గా ఉందనుకోండి వాళ్ళకి వాతం చేయడం, అవి పక్షవాతం రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని వాళ్ళ బాడీ ఎప్పుడూ హీట్గా ఉండాలి. అందుకని ఇలాంటి కర్రీస్ని పెడతారు పెద్దవాళ్ళంతా. మనకి ఫుడ్లోనే మన మెడిసిన్ ఇచ్చేసారండి. కానీ మనం అది కాదని పక్కన పెట్టి పిజ్జాలు, బర్గర్లు అని వేరే వాటి వెంట పడుతున్నాము. మన ఆరోగ్యం మన చేతుల ద్వారానే మనం పాడు చేసుకుంటున్నాం కదా. అందుకు మనము ట్రై చేయాలండి. మనం చేసి పిల్లలకి పెడుతూ ఉంటుంటే పిల్లలకి అలవాటయ్యి వాళ్ళు వాళ్ళ పిల్లలకి అదే అలవాటు చేసే ఛాన్స్ ఉంది కదా. మనమే బర్గర్లు, పిజ్జాలు అని పరిగెడితే ఇంకా మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తాం? లేదు కదా. మనమే మంచిగా వండి వాళ్ళకి పెడితే వాళ్ళు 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 కూడా హెల్తీగా ఉంటారు. వాళ్ళ పిల్లలకి అదే వంటలు వాళ్ళు ఇవ్వడానికి తరతరాలు అలా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ గానుగ నూనెలో మనం తాలింపు తీసుకుంటామండి. వెల్లుల్లిపై ఎండుమిర్చి, ఆల్రెడీ వెల్లుల్లిపాయ వేసాముగా, అవసరం లేదు. ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు చాలండి. ఇంకా ఆవాలు అవి వేయవసరం లేదు. అవి వేసేసి మంచిగా ఆ మినప్పప్పు ఉంది కదా, అది గోల్డెన్ కలర్ వచ్చేలాగా తీసుకోవాలి. అయిపోయిన తర్వాత మనము ఈ శనగపప్పుని, శనగపిండిని కూడా దీంట్లో వేసేసి చక్కగా మిక్స్ చేసేయాలి. వేసేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. పిల్లలకి టేస్ట్ చూపియండి. tenagapindi అన్నది ఎవ్వరికీ తెలియట్లేదు. దయచేసి ఇలాంటి పాత వంటలన్నీ పిల్లలకి నేర్పించండి, వాళ్ళకి ఆ టేస్ట్ని చూపియండి ప్లీజ్. ఈ విధంగా రెండట్లని ఆ తాలింపులో వేసుకుని బాగా మిక్స్ చేస్తే మనకి కర్రీ రెడీ అయినట్లేండి. దీంట్లోకి మనం కాస్త పసుపు తీసుకుంటాము, ఒక చిటికెడు పసుపు తీసుకుంటాము. తర్వాత కొంచెం కారము, ఎందుకంటే ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసాము, తాలింపుల్లో ఎండుమిర్చి వేసాము కదా, కాస్త కారం వేసుకుంటే సరిపోతుంది. స్పైసీనెస్ కాస్త ఎవరైనా ఎక్కువ తింటే ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే హాఫ్ స్పూన్ కారం సరిపోద్ది. ఈ విధంగా వేసుకుని కలుపుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే.
బాగుంది కదండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ tenagapindi అన్నది మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుంది. దానికన్నా మనము గానుగ ఉంటుంది కదా, కొబ్బరి నూనె అది దొరుకుతుంది కదా, గానుగ ఆడిస్తారు వాళ్ళ దగ్గర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. tenagapindi చాలా టేస్ట్గా ఉంటుంది వాళ్ళ దగ్గర. తెచ్చుకుంటే ఛాన్స్ ఉంటే మీకు దగ్గరలో ఎక్కడైనా దొరుకుతుందంటే గానుగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. అది కొబ్బరి నూనె అది ఆడతారు కదా, కొబ్బరి నూనె నువ్వుల నూనె అవి ఆడిస్తాం కదా మిల్లు, అక్కడ దొరుకుతుంది అనమాట. అది టేస్ట్గా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. కిరాణా షాపుల్లో చెప్పలేము, కొంచెం ఓల్డ్ స్టాక్ కూడా ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్కువగా గానుగ దగ్గరే తెచ్చుకోవడానికి చూడండి. ఈ వర్షాకాలం మాత్రం తప్పకుండా తినండి. వర్షాకాలం ఫుడ్ ఇది. ఏ సీజన్లో ఫుడ్ ఆ సీజన్లో తింటే మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావండి. ఇంతేనండి tenagapindi curry. ఇప్పుడు మనము ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. రెడీ అయిపోయినట్లే. ఈ tenagapindi curry నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టాలందరికీ కూడా షేర్ చేయండి. ఇది పాత వంటకం, ప్రతి ఒక్కరికి పరిచయం చేయండి, ప్రతి ఒక్కరు చేసుకొని తినండి. ఎంతో హెల్దీ, పిల్లలు కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరికి చేసి పెట్టండి, ప్రతి ఒక్కరూ టేస్ట్ చూడండి. ఓకేనా? Thank you for watching. Bye.